నమో భగవతే రామకృష్ణాయ. తెలుగు సంవత్సరాది అనగానే వెంటనే గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. షట్రుచులు కలగలిపిన ఆ అమృత పదార్థం మనిషి జీవితంలోని సుఖదుఖాలకు ప్రతీక. ఉగాది పచ్చడికి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. అందుకే ఆ ఆరు రుచుల మేలు కలయిక పండగ ప్రసాదమైంది. ఆ కబుర్లు ఏందో మనము తెలుసుకుందాము. అయితే ఈ ఉగాది పచ్చడి చేసుకునే ఉద్దేశం ఏంటంటే, మనం ఒక మంత్రం చదువుతారు పెద్దలు. శత శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశం చ నింబ కందల భక్షణం అనుకుంటూ ఉగాది పచ్చడిని తినాలని చెబుతుంది శాస్త్రం. షట్రుచుల సమాహారమైన ఉగాది పచ్చడి వల్ల శరీరానికి బలమని, అరిష్టాలన్నీ తొలగిపోతాయని, నిండు నూరేళ్లు పరిపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తారని శ్లోక పరమార్థం. వసంత ఋతువు ఆగమనంతో మొదలయ్యే సంవత్సరాది పండుగను ఉగాది పచ్చడితో ఆరంభించడానికి ఈ ప్రత్యేక కారణమని చెప్పుకోవచ్చు. ఈ కాలంలో చెట్లు చిగురిస్తాయి, పూతకు వస్తాయి. వాతావరణంలోని మార్పుల ప్రభావం చాలా ఉంటుంది. ఈ అనారోగ్యాలు రాకుండా ఈ పచ్చడిని తాగాలని మనకు పెద్దలు చెప్తారు. అయితే ఈ షట్రుజాల మన ఉగాది అనేది ఏమేమి కలుపుకుంటారంటే, అపార ఔషధ గుణాలు కలిగినటువంటి బెల్లము, చింతపండు, ఉప్పు, కారము, వేప పువ్వు, మామిడి రుచుల మేళవింపుతో తయారు చేసే ఈ పచ్చడిలోని ఆరు పదార్థాలు వాత, పిత్త, కప్ప కఫ దోషాలను నిరోధిస్తాయి. అలాగే కొత్త ఏడాదిలో ఎదురయ్యే తీపి చేదు అనుభవాలను స్వీకరించేందుకు సిద్ధంగా ఉండాలని ఈ పచ్చడి తెలియజేస్తుంది. సమతుల ఆహారమైన ఉగాది పచ్చడి చెప్పే ఆరోగ్య సూత్రాలు, నేర్పే బ్రతుకు పాఠాలు చాలా ఉంటాయి. ముందుగా ఈ కాలంలో మనకు వచ్చేది మామిడి మామిడికాయ. మామిడి పూత మొదలైపోయి చిన్న చిన్న పిందెలు వస్తాయి ఈ కాలంలోనే. ఇది కాస్త ఒగరు ఉంటుంది. మరి కాస్త పులుపుతో వింత రుచిని పంచే మామిడి పిందెల్ని ఉగాది పచ్చడిలో తప్పనిసరిగా వేస్తారు. జీవితంలో ఏది చెప్పరాదు, కొత్త సవాళ్ళను ఎదుర్కోవడానికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలని చెబుతూ ఈ ఒగరు రుచిని కలుపుతారు. మామిడి పూత రక్తస్రావాన్ని అరికడుతుంది, డిహైడ్రేషన్ నుంచి కాపాడుతుంది, వడదెబ్బ రాకుండా చేస్తుంది, కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రిస్తుంది, చర్మాన్ని చర్మాన్ని శుభ్రపరచడంలో, శరీరంలోని మలినాలను తొలగించడంలో, పొట్టలో పేరుకున్న అపాన వాయువులను వదలగొట్టడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా ఈ మన ఏమంటాము, ఈ ఋతువుపరంగా జ్వ జ్వరాలు వస్తాయి కదా ఈ ఎండాకాలంలో, వాటిని కూడా ఎంతో నివారిస్తుంది. ఈ అందుకే ఈ మామిడి పూత చాలా మనకు ఆరోగ్యానికి చాలా చాలా మేలు చేస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ ఏం చేస్తారంటే బెల్లం వేస్తారు. ఈ తీపి రుచిని తీసుకోవడానికి బెల్లం కలుపుతారు. జీవితంలో ఆనంద రసానికి గుర్తుగా దీన్ని కలుపుతారు. అయితే ఎల్లకాలం మధురానుభూతులే ఉండవు కదా, కష్టాలు సుఖాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఎప్పుడూ సంతోషాలే ఉన్న మనిషి దుఃఖాన్ని తట్టుకునే శక్తిని కోల్పోతాడు. తీయగా ఉంది కదా అతిగా తింటే ఆ తీపి కూడా ఓ దశలో వెగటుగా అనిపిస్తుంది. దాని మోతాదు మించితే ఆరోగ్యం పాడవుతుంది.
బెల్లంలోని మాధుర్యం ఆ విషయాన్ని తెలియజేస్తుంది. బెల్లాన్ని మితంగా తీసుకుంటే మాత్రం బోలెడు లాభాలు, మనసును ఆహ్లాదపరుస్తుంది, శరీరానికి కావలసిన విటమిన్లు, ఖనిజాలు లభిస్తాయి. దగ్గు, అజీర్తి, మలబద్ధకం మొదలైన సమస్యల్ని నివారిస్తుంది. ఉదర వ్యాధుల్ని, వాతాన్ని పోగొడుతుంది. ఒంటి నిగారింపును పెంచుతుంది. బెల్లంలోని ఇనుము రక్తహీనతను అరికడుతుంది. నెలసరి ఇబ్బందుల్ని తగ్గించడం దగ్గర నుంచి తల్లిపాలను పెంచడం పెంచడం వరకు ఆడవాళ్లకు చాలా లాభాలు ఉంటాయి. అందుకే మనము ఈ బెల్లాన్ని పశువులకు కూడా వాడుతారు. అందుకే ఆ పశువుల పాలు మనకంతా చాలా తీయగా ఉంటాయి. ఎముకల్ని ఎంతో దృఢంగా ఉంచుతుంది. ఇంకా మెదడును చురుగ్గా ఉంచడంలో, శరీరానికి తక్షణ శక్తిని ఇవ్వడంలో బెల్లం పాత్ర ఎంతో ఉంది. కాబట్టే ఉగాది పచ్చడి దినుసుల్లో బెల్లము ముఖ్యమైన పాత్రలో ఉంది. తర్వాత ఏంటిదంటే కీలకమైంది వేప పువ్వు. ఈ చేదు చేదు పువ్వు నోటికి ఏమాత్రం రుచించదు. జీవితంలో ఎదురయ్యే బాధాకరమైన సంఘటనలు మనకు చేదు జ్ఞాపకాలను మిగులుస్తాయి. అయితే కష్టపడకుండా పొందే విజయం కన్నా ఓటమి రుచి చూసి అందుకున్న గెలుపు మరెంతో సంతోషాన్ని ఇస్తుందని గ్రహించాలి. ఆ సత్యాన్ని జీవితంలో అన్వయించుకోవాలి. దుఃఖం తరువాత వచ్చే సుఖానికి ఎక్కువ విలువ ఉంటుందని బోధిస్తుంది వేప పువ్వు చేదు. ఆయుర్వేదంలో వేస మన ఈ వేప పువ్వు సర్వరోగ నివారణగా పరిగణిస్తారు. వేప పువ్వు కడుపులోని క్రిముల్ని నాశనం చేస్తుంది, ఆకలిని పుట్టిస్తుంది, మంటను తగ్గించి రక్తశుద్ధికి తోడ్పడుతుంది. చర్మ దంత వ్యాధులు ఉంటే మరియు వేప మంచి మందుగా పనిచేస్తుంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్, యాంటీవైరల్ లక్షణాలు అధికంగా ఉంటాయి. అతిమూత్ర వ్యాధి, మధుమేహం లాంటి రుగ్మతలకు వేపతో చికిత్సలు ఉన్నాయి. రోగ నిరోధక శక్తిని పెంచడమే కాదు, బీపీలు, అలర్జీలు, అల్సర్లకు దివ్య ఔషధము. రుచిలో చేదుగా ఉన్న ఆరోగ్యం విషయంలో తీపిని అందిస్తుంది మన ఈ వేప పువ్వు. తర్వాత మనం ఏంటంటే తగిలే రుచి ఈ పులుపు అన్నట్టు. ఉగాది పచ్చడి కోసం ప్రత్యేకించి ఈ చైత్రంలో వచ్చే కొత్త చింతపండును ఎంచుకుంటారు. ఈ పుల్లటి రుచి రాబోయే రోజుల్లో జాగ్రత్త సుమ అనే సుతిమెత్తని హెచ్చరిక కూడా. ఎలాంటి సందర్భాల్లోనైనా నేర్పుతో మసులుకొమ్మనే పరీక్ష మనకు ఈ సూచనగా చెప్తుంది. ఇంకా ఆరోగ్యపరంగా చూస్తే దీనికి వాతాన్ని పోగొట్టి ఆకలిని పెంచే గుణం ఉంది. రుచిని కోల్పోయిన నాలుకను ఉత్తేజితం చేస్తుంది. కొత్త రుచిని ఆస్వాదించే శక్తిని ఇస్తుంది. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. గుండెకు బలాన్ని ఇస్తుంది. పీచు, పొటాషియం, మెగ్నీషియం, బీసీ విటమిన్లు కూడా అధికమే. కీళ్ళ నొప్పులతో బాధపడే వారికి ఎంతో మేలు. చక్కెర స్థాయిని నియంత్రించే గుణమున్న చింతపండు మధుమేహులకు మంచిదే. కడుపు ఉబ్బరము, జ్వరము, వికారాలకు చక్కని మందు. ఈ ఔషధ గుణాల వల్లే ఉగాది పచ్చళ్ళలో ఈ భాగమైంది చింతపులుసు. కొంతమంది కారం కూడా వేసుకుంటారు. కొంతమంది పచ్చిమిర్చి వేస్తే మరి కొంతమంది ఎండు కారం వేస్తారు, లేకపోతే మిరియాల పొడిని చిలకరిస్తారు. కారంతో కొత్త రుచి వచ్చినా తినేటప్పుడు పుట్టే మంటను మాత్రం తట్టుకోవాల్సిందే. అయితే ఇది చాలా తక్కువ వేసుకోవాలి పచ్చళ్ళలో.
జీవన గమనంలో ఎదురయ్యే సవాళ్లకు ఎదురొడ్డి నిలబడగల సహనం ఉంటేనే అంతిమంగా విజయాన్ని సు మనం రుచి చూస్తామని ఈ కారం బోధిస్తుంది. మనిషిలోని కోపానికి, ఉద్రేకానికి ప్రతీకగా నిలిచే కారం ఆరోగ్యానికి మంచిదే. ఇది కొవ్వును కరిగించి చర్మ రోగాలను పోగొడుతుంది. కారం ఘాటుతో ముక్కు, గొంతు శుభ్రపడతాయి. పొట్టలో జీర్ణరసాలు స్రవించేలా చేయడంతో పాటు చెడు బ్యాక్టీరియా పెరగకుండా చూస్తుంది. ఎన్ని ఔషధ గుణాలున్నా అతిగా తింటే మాత్రం నష్టమే. అయితే మనకి ఈ పచ్చడి ఈరోజు ఆనందంగా తాగాలంటే మాత్రం ఏదో కారం మాత్రం చాలా కొద్దిగా వేసుకోవాలి, వేసి వేసిన వేసి వేయనట్టు, లేకపోతే పచ్చడి యొక్క టేస్ట్ అంతా మనము కారంతో పోతుంది. తర్వాత ఉప్పు కూడా వేసుకుంటారు. సో ఈ ఉప్పు లేని వంటకాన్ని మనం అసలు తినగలమా? పాకానికి రుచిని తెచ్చేది ఈ ఉప్పే. మరి ఉప్పు కూడా ఉత్సాహానికి సూచిక. తగిన మోతాదులో తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. థైరాయిడ్ పనితీరును మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. శరీరంలో తేమను నిలిపి ఉంచుతుంది. తక్కువ రక్తపోటు సమస్యను మెరుగుపరుస్తుంది. శరీరంలో ఎలక్ట్రోలైట్లను సమతౌల్యం చేస్తుంది. కళ్ళ మంటల్ని తగ్గిస్తుంది. జీర్ణశక్తిని పెంచుతుంది. శరీరానికి కావలసిన ఖనిజ లవణాలను అందిస్తుంది. వంటకంలో ఉప్పు ఎక్కువైనా తక్కువైనా మనకు ముద్ద దిగదు. ఆ మోతాదు పెరిగినా తగ్గిన హానికరమే. ఇదే నియమం మన జీవితానికి వర్తిస్తుంది. మనం ఎంత బ్యాలెన్స్గా ఉండాలనేది ఉప్పు మనకు తెలుపుతుంది. మనం చివరిగా చూసుకుంటే ఈ షట్ రోజుల ఉగాది పచ్చడి జీవితంలోని భిన్న భావోద్వేగాలకు ప్రతీక మాత్రమే కాదు, ఆరోగ్య ప్రదాయని కూడా. అందుకే ఉగాది మొదలుకొని శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రులుగా పిలిచే ఈ తొమ్మిది రోజులు నిత్యం పరగడుపున దీన్ని తినడం ఎంతో ఆరోగ్యకరము. ఒక్క మాటలో చెప్పాలంటే ఉగాది పచ్చడి జీవన నైపుణ్యాలు నేర్పుతూనే ఆరోగ్య సూత్రాలను బోధిస్తుంది. అయితే అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ ఉగాది మనకి ఏం తెలుస్తుందంటే శ్రీ రామాయణాన్ని మనము చదవాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు రామాయణం వస్తుంది కాబట్టి రామాయణం చదవకపోతే మన ఉగాది పచ్చళ్ళు ఎంత కమ్మగా తిన్నా ఎన్ని తిన్నా వేస్టే. మనకు రామాయణం చదివితే జీవితం యొక్క ఆ ఒడిదుడుకులు మనకు అర్థమవుతుంది. కాబట్టి శ్రీమద్ రామాయణం, వాల్మీకి రామాయణం ఖచ్చితంగా చదవాలని ఈ ఉగాది పండుగలో ఉన్నటువంటి ఆంతర్యమని మనం గుర్తించాలి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.